తిరుపతికి మూడు కిలోమీటర్ల దూరంలో జపాలి అన్న తీర్థం ఉంది. ఇది హనుమాన్ టెం హనుమాన్కి సంబంధించిన టెంపుల్ అన్నమాట. అండ్ ఎంతో బ్యూటిఫుల్ అండ్ చాలా మెట్లు ఉంటాయి. సో దీని గురించి మనం ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. మా మమ్మీ వాళ్ళు టీటీడీకి వెళ్ళినప్పుడు మా మమ్మీ వాళ్ళు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఇక్కడికి వెళ్ళారు అన్నమాట. సో ఇక్కడ ఈ ప్లేస్ ఎలా ఉంది, ఏంటి స్పెషాలిటీ అన్నది మనం ముందు చూద్దాం. అండ్ సో జపాలి వెళ్ళారు కాబట్టి అక్కడ ఉన్న హనుమాన్కి సంబంధించిన డెకరేషన్ కూడా ఫస్ట్ చూసేద్దాం.
హాయ్, హలో, ఇవాళ మనము హనుమంతు.
Hello guys, welcome to Smile with Sowmya. And అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. సో ఇక్కడ మా మమ్మీ హనుమాన్ డెకరేషన్ ఎలా చేయాలి, అలంకరణ ఎలా చేయాలి అన్నది చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే మనం ముందుగా బాడీ క్రియేట్ చేసుకోవాలి. ఇది ఎలా చేయాలి అని అన్నది కూడా నేను సపరేట్ వీడియో తీసుకొస్తాను. సో అలా చేసుకున్నాక దానికి మనం ధోతి లాగా కట్టడం అనేది ఇక్కడ మా మమ్మీ చూపిస్తున్నారు. ముందుగా మనం ఏదైనా కండువా లాంటిది తీసుకోండి. ఇక్కడ మేమైతే పై కండువా తీసుకున్నాము, జరీ బార్డర్ ఉన్నది. దాన్ని మొత్తం మనం పళ్ళు ఎలా అయితే పెట్టుకుంటామో పెట్టుకొని దాన్ని టూ సైడ్స్ తోటి మనం ఇట్లా ముందుకి ధోతి వచ్చేటట్టు చూసుకొని కాళ్ళ దగ్గర ఇట్లా పిన్అప్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే ధోతి ఎలా కట్టుకుంటా కట్టుకుంటే లుక్ ఎలా వస్తుందో అలా వస్తుంది. అండ్ మనం ఇది కావాలనుకుంటే మేము సత్యనారాయణ స్వామి పూజది చేసినప్పుడు కానీ, లేకపోతే మిగతా గోదాదేవిది చేసినప్పుడు కానీ మేము ఎలా చేసామంటే శారీ తోటే కట్టడానికి ట్రై చేసాము. అది కూడా నేను కింద లింక్లో పెడతాను, అది కూడా మీరు చూడొచ్చు. లేదు అని అనుకుంటే ఇది చాలా సింపుల్ వర్షన్ అన్నమాట. ఉన్న కండువా చాలా తక్కువ క్లాత్ ఉంటుంది కాబట్టి మనం మేనేజ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఎలా అయితే కండువా మనం మనం ధోతి కట్టుకుంటే ఎలా అయితే లుక్ వస్తుందో సేమ్ అలానే వచ్చిందన్నమాట. అండ్ తర్వాత మనం డాన్స్ డ్రెస్కి ఎలా అయితే ముందు కుర్చీ వస్తుందో అలా కుర్చీలాగా కనపడడానికి మనం వేరే స్పెషల్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని ఇక్కడ పెట్టేశాము. అండ్ ఇక్కడ కొద్దిగా దీనికి డిజైన్ యాడ్ చేయడానికి మనం పట్టు దట్టి అంటాం కదా, ఆ దట్టి లాగా ఇక్కడ మేము ఇంకొక డిజైనర్ పీస్ యాడ్ చేస్తున్నాం. ఇది యాక్చువల్గా అయితే ఆ కొంచెం డిజైన్ లుక్ కోసం అనేది పెడతారు. ఇక్కడ పట్టు దట్టి లాగా కనపడాలి అని పెడుతున్నాము. అండ్ ఎక్కడికక్కడ నీట్గా పిన్ చేసుకుంటే అది కదలకుండా ఉంటుంది. ఇది ఎలా కనపడాలంటే వడ్డానం పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండేటట్టు పెడుతున్నాము. ఇది ఇది క్లాత్కే ఇట్లా డిజైన్ వచ్చిందన్నమాట. క్లాత్కే డిజైన్ వచ్చిందన్నమాట. ఆ డిజైన్నే మేము వడ్డానం పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా కనిపించే అలా ఉండేటట్టు సెట్ చేస్తున్నాం అన్నమాట.
పైన ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానికే మా మమ్మీ ఇలా టీ షర్ట్ లాగా వేసేసారు. ఇది చాలా ఈజియెస్ట్ వర్షన్ అన్నమాట. సో దానికి మనకి ఆల్రెడీ ఇలాంటి చాట్ పేపర్స్ దొరికాయి. మనం కడియాలకు ఎట్లయితే చేసామో ఆ చాట్ పేపర్ని కట్ చేసి దాన్ని ఒకవైపు కట్ చేసి ఓపెన్ చేస్తే అది జస్ట్ ఇట్లా గోల్డ్ ప్లాస్టర్ లాగా వచ్చింది. ఇది చేయడం కూడా మేము ఆల్రెడీ చూపించాము, ఆ వీడియో కూడా కింద లింక్ చేస్తాను. ఆ తర్వాత వాటిని పైనుంచి ఇలా ఇట్లా పైనుంచి పైన దట్టి అంటాం కదా, అలా వేసేసి వాటిని చేయి మించి తీసుకొని రావడానికి వచ్చేసి పెట్టేస్తున్నారు. సో ఇది చాలా ఈజీ అన్నమాట. అండ్ జపాలి తీర్థం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈ జపాలి తీర్థం గురించి ఇంకొంచెం మాట్లాడుకుందాము. అది ఏంటి అని అంటే మనకి తిరుపతి నుంచి తిరుపతి నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో జపాలి తీర్థం ఉంది. యాక్చువల్గా ఇది వెంకటేశ్వర స్వామి అవతరణ కన్నా ముందు, అసలు రామావతారం కన్నా కూడా ముందు ఒక జ ఒక ముని అక్కడ తపస్సు చేస్తూ ఉంటే ఆయన ఆయన కోరుకున్నారంట హనుమంతుని రూపాన్ని చూడాలి అని. అప్పుడు శివుడు ఆ హనుమంతుని రూత రూపాన్ని ఆయనకి రామావతారం రాక రావడానికన్నా ముందే చూపించారంట. సో ఇది అక్కడి ప్రశస్తి. అక్కడ ఆయన జపము హోమము చేశారు కాబట్టి ఆ ముని దాన్ని జపాలి అని అంటారు. అండ్ ఆ జపాలి తీర్థంకి కొంచెం దూరంలోనే అంజనాదేవి కూడా పూజ చేశారంట. సో ఇవన్నీ అక్కడ లింక్ అయిన స్టోరీస్ అన్నమాట జపాలి తీర్థానికి. అండ్ ఇక్కడ ఈ వాటర్ లో అన్ని పుణ్యక్షేత్రాల వాటర్ కలుస్తాయని, ఇక్కడ ఇక్కడ తాగి ఇక్కడ నీళ్లు తాగితే రోగాలు అన్ని నయమైపోతాయని కూడా ప్రశస్తి ఉంటుంది. ఎవరైనా తిరుపతి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం అక్కడి నుంచి మనం ఒక బండి మాట్లాడుకుంటే ఈ జపాలి తీర్థం ఒకటి, ఆకాశ గంగ ఒకటి, ఇవన్నీ కూడా మనం చూసి రావచ్చు. బట్ జపాలి తీర్థం పైన కొండ మీద ఉంటుంది గుడి. సో చాలా మెట్లు ఉంటాయి. ఆ, ముందే ప్రిపేర్ అయ్యండి, ఎక్కలేని వాళ్ళు ఉంటే దాన్ని కొంచెం ఆలోచించుకొని వెళ్ళండి. అండ్ ఇక్కడే మనం మాట్లాడుకునే లోపు మా మమ్మీ మిగతా డెకరేషన్ అంతా కూడా చేసేసారు. ఆ కావాల్సిన గొలుసులు అవన్నీ పెట్టేశారు. అండ్ ఈ మాస్క్ ఫేస్ ఏదైతే ఉందో ఇది మాకు ఇక్కడ ఆ ఇక్కడ జాతరలో దొరికింది అన్నమాట. సో అది ఇక్కడ మనకి నార్మల్ ఫేసెస్ దొరుకుతాయి కదా, అదే దానికి మేము లోపల నుంచి కళ్ళు అటాచ్ చేసాము. ఆ దానికి మనం వెనక నుంచి డిజైన్ వచ్చేటట్టు పెట్టేసి దా అదే ఫేస్ మాస్క్ కి మనం ముందు నుంచి మాస్క్ పెట్టేసాం అన్నమాట. సో ఈజీయే బట్ చాలా నీట్ గా కనబడుతుంది. అండ్ ఇంతలోపు మేము గద కూడా తీసుకొచ్చాము. సో అదే జాతరలో మనకు ప్లాస్టిక్ గదలు కూడా దొరుకుతాయి కదా, ఆ గదకే మనం ఇట్లా గోల్డెన్ పేపర్ ర్యాప్ చేసి దానికి కొంచెం డిజైన్ కూడా అటాచ్ చేసాము. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ఇప్పుడు మనం మన ఆంజనేయ స్వామికి గదనిచ్చేద్దాము. సో ఇదండి మన చిరంజీవి అయితే రెడీ అయిపోయారు. అండ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా డెకరేషన్. సో మీరు ఇలాంటి డెకరేషన్స్ మీరు ఇంకా చూడాలి అని అనుకుంటే అవన్నీ కూడా నేను మేము ఆల్రెడీ ఇక్కడ ఛానల్లో పెట్టాము. మీరేమైనా కొత్తవి చూడాలి అని అనుకుంటే మాత్రం మా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా మా కింద కమెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి. అండ్ ఇక్కడ మా మమ్మీ తమలపాకు తీసుకొని దాని మీద శ్రీరామ అని రాస్తున్నారు. అండ్ ఈ తమలపాకు వచ్చేసి మా చెట్టుదే అన్నమాట. పెద్ద పెద్ద తమలపాకులు భలే ఉంటాయి. సో వాటినే మేము ఎక్కువ డెకరేషన్లలో కూడా వాడతాము. అండ్ ఇక్కడ శ్రీరామ అని రాశారు చూసారా. అండ్ అదండి. అండ్ ఈ ఈ హనుమాన్ జయంతికి మీరు మీ అందరి మీద ఆ హనుమంతుని కృపా కటాక్షాలు ఉండాలని, మీ అందరికీ ఆరోగ్యం, ధైర్యం అన్నీ ఉండాలి లైఫ్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ మరొకసారి మీ అందరికీ happy happy Hanuman Jayanti. And మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలి అని అనుకుంటున్నారు అన్నది కింద మాకు కమెంట్ సెక్షన్లో పెట్టడం అస్సలు మర్చిపోదు. ఈ వీడియో ఎలా అనిపించింది కూడా మాకు చెప్పండి. అండ్ మీకు ఇంక ఏ క్షేత్రం గురించి తెలుసుకోవాలి అని ఉన్నది అన్నది కూడా మాకు చెప్పండి. సో మేము ఆ వీడియోస్ తీసుకురావడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. సో అందరి అందరికీ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ జై శ్రీరామ్. I will meet you guys in the next video. And అప్పటి వరకు don't forget to like, share and subscribe for Smile with Sowmya. Please keep smiling guys, and we will meet you guys sooner. Bye.